హలో అండి, నమస్తే. Welcome back to Aru's kitchen and vlogs. ఇవాళటి మన వీడియో వచ్చేసి గోబీ ఫ్రైడ్ రైస్ ఏ విధంగా చేసుకోవాలో చూపించబోతున్నాను. చాలా టేస్టీగా ఉంటుంది ఈ గోబీ ఫ్రైడ్ రైస్ అనేది. మనం బయటకు వెళ్ళినప్పుడు స్ట్రీట్ సైడ్లలో ఎక్కువగా అమ్ముతూ ఉంటారు కదా, ఇలాంటి గోబీ ఫ్రైడ్ రైస్ని మనం ఎక్కువగా తింటూ ఉంటాం. సో ఇప్పుడు దీనిని మనం ఇంట్లోనే ఈజీగా ఏ విధంగా చేసుకోవచ్చో చూపించబోతున్నాను. ఎలాంటి సాసులు యూజ్ చేయకుండా సింపుల్ వేలో ఏ విధంగా చేసుకోవచ్చో చూపిస్తాను. మీరు కూడా ఈ విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. బయట కొనకుండా మనం ఇంట్లోనే ఈజీగా చేసుకోవచ్చు. ఇప్పుడు ఇది ఎలా చేసుకోవాలో చూసేద్దాం. వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూసేయండి. దీనికోసం నేను రైస్ని ముందుగానే బాయిల్ చేసి పెట్టుకున్నాను. కొంచెం ఫ్లేవర్ కోసం ఒక ఇలాచి, ఒక లవంగం, ఒక ఆకు వేసుకొని అన్నాన్ని ప్రిపేర్ చేసి పెట్టుకున్నాను. ఇలా పొడి పొడిగా ఉండాలి మనకి రైస్ అనేది. ఈ విధంగా ఉంటే మనకి ఫ్రైడ్ రైస్ బాగుంటుంది. సో ఈ విధంగా చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఆ తర్వాత ఒక మీడియం సైజు క్యాలీఫ్లవర్ని తీసుకొని ఈ విధంగా చిన్న చిన్న పీసుల్లాగా చేసుకొని పెట్టుకోవాలి. ఇక్కడ మనం ఈ ఫ్లవర్ని కట్ చేసుకునేటప్పుడు మీడియం సైజులో ఈ విధంగా ఉండే విధంగా కట్ చేసుకోవాలి. మరీ చిన్నగా వేసినా కానీ ఫ్రైడ్ రైస్ అంతా బాగుండదు కాబట్టి ఈ విధంగా ఈ సైజులో ఉంటే మనకి సరిపోతుంది. ఈ విధంగా కట్ చేసి పెట్టుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం వేడి వాటర్ని వేసుకొని శుభ్రంగా కడుక్కోవాలి. మనకి క్యాలీఫ్లవర్లో ఎక్కువగా పురుగులు వస్తుంటాయి కాబట్టి క్యాలీఫ్లవర్ని వేడి వాటర్తోనే కడుక్కోవాలి. మనకి కొంచెం ఏమైనా పురుగుల్లాగా ఉన్నట్టు అనిపించినట్లయితే కొంచెం ఈ వేడి వాటర్లో పసుపు, ఉప్పు కూడా వేసుకోవాలి. వీటిని వేసుకొని బాగా శుభ్రంగా కడుక్కోవాలి మనం. ఈ విధంగా నాకు ఇక్కడ ఫ్రెష్గా ఉంది కాబట్టి నేను కొద్దిగా వేడి వాటర్ వేసుకొని శుభ్రం చేసుకున్నాను. ఇలా శుభ్రం చేసుకున్న ఈ పీసులన్నింటిలోకి ఇప్పుడు మనం కొద్దిగా కారాన్ని వేసుకుందాం. అలాగే కొద్దిగా సాల్ట్ను కూడా వేసుకోవాలి. ఆ తర్వాత ఒక స్పూన్ వరకు ధనియాల పొడిని, హాఫ్ స్పూన్ వరకు జీలకర్ర పొడిని కూడా వేసుకోవాలి. ఇవి వేసిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ వరకు కార్న్ఫ్లోర్ని వేసుకుంటున్నాను. అలాగే ఒక టేబుల్ స్పూన్ వరకు బియ్యం పిండి ఉంటుంది కదా, దీనిని కూడా వేసుకోవాలి. ఆ తర్వాత ఒక పావు స్పూన్ వరకు పసుపును వేసుకుంటున్నాను. ఆ తర్వాత ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ వరకు మైదా కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మనం ఇవన్నీ వేసుకున్న తర్వాత ఒకసారి అంతా బాగా కలుపుకోవాలి. ఈ ముక్కలకి ఇప్పుడు మనం వేసుకున్న ఉప్పు, కారం, పిండిలు అవన్నీ ఉన్నాయి కదా, అంతా బాగా పట్టే విధంగా కలుపుకోవాలి. ఇలా కలుపుతున్న టైంలో కొంచెం మనకి డ్రైగా అనిపించినట్లయితే కాస్త మధ్య మధ్యలో వాటర్ని వేసుకుంటూ ఈ ముక్కలకి అంతా బాగా పట్టే విధంగా కలుపుకోవాలి. ఈ విధంగా చూసారు కదా, ఇలా అంతా బాగా కలుపుకొని ఇప్పుడు దీనిని మనం పక్కన పెట్టుకుందాం. స్టవ్ పైన ఒక ముక్కుడును పెట్టుకుని డీప్ ఫ్రైకి సరిపడినంతగా ఆయిల్ని వేసుకోవాలి. ఈ ఆయిల్ వేడైన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం రెడీ చేసి పెట్టుకున్న గోబీ పీసెస్ని కొద్ది కొద్దిగా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. అన్నీ ఒకేసారి వేయకూడదు, కొద్ది కొద్దిగా వేసుకొని మనం ఫ్రై చేసుకోవాలి. కొంచెం నిదానంగా ఫ్రై చేసుకోవాలి, లోపల పీస్ కూడా ఉడకాలి కాబట్టి స్టవ్ని కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి. కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత మనకి ఈ విధంగా ఉంటుంది కదా. ఇప్పుడు దీనిని మనం తీసుకుందాం. ఇలా ఉడికితే సరిపోతుంది, ఫ్రై అయితే సరిపోతుంది మనకి. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు తీసుకొని ఒక బౌల్లో వేసుకుందాం. ఈ విధంగా మిగిలిన పీసెస్ కూడా ఈ విధంగానే ఫ్రై చేసుకోవాలి. ఇలా చేసుకొని ఇప్పుడు ఇవన్నింటినీ ఒక బౌల్లో వేసుకుందాం. చూసారు కదా, వీటిని మనం ఇలా అన్నీ చేసుకొని ఫ్రై చేసుకొని తీసుకోవాలి. ఇలా డైరెక్ట్గా తిన్నా కానీ చాలా టేస్టీగా ఉంటాయి మనకి. ఇందులో మనం మసాలాలు, ఉప్పు, కారం అన్నీ వేసుకున్నాం కాబట్టి ఇలాగే డైరెక్ట్గా కూడా తినొచ్చు, చాలా టేస్టీగా కూడా ఉంటాయి. వీటిని మనం ఇలా చేసుకున్న వీటిని మనం ఇప్పుడు పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు మనం స్టవ్ పైన అదే ముక్కుడిని పెట్టుకోవాలి. ఈ ముక్కుడు వేడైన తర్వాత ఇందులోకి త్రీ టీ స్పూన్స్ వరకు నెయ్యిని వేసుకుంటున్నాను. ఇక్కడ నెయ్యికి బదులుగా మనం ఆయిల్ కూడా వేసుకోవచ్చు. ఆ తర్వాత ఇందులోకి ఒక టీ స్పూన్ వరకు జీలకర్రను, ఒక టీ స్పూన్ వరకు ఆవాలను వేసుకోవాలి. ఆ తర్వాత నాలుగు పచ్చిమిర్చిని ఇలా చిన్న చిన్న ముక్కల్లాగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఒకసారి అంతా బాగా కలుపుకోవాలి. ఆ తర్వాత ఇందులోకి ఒక మీడియం సైజ్ ఆనియన్ని చిన్న చిన్న ముక్కల్లాగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇలా వేసిన తర్వాత వీటన్నింటినీ ఒకసారి బాగా కలుపుకోవాలి. ఆ తర్వాత ఇందులోకి చిన్నగా కట్ చేసి పెట్టుకున్న ఒక హాఫ్ కప్పు వరకు క్యారెట్ని వేసుకున్నాను. ఇక్కడ మనకి వెజిటేబుల్స్ క్యాబేజీ అయినా బీన్స్ అయినా ఏవైనా అవైలబుల్గా ఉంటే వేసుకోవచ్చు. ఈ ఫ్రైడ్ రైస్లోకి టేస్ట్ అనేది బాగుంటుంది ఇంకా వెజిటేబుల్స్ వేయడం వలన. సో నేను ఇక్కడ ఒక క్యారెట్ మాత్రమే వేసుకున్నాను. ఇలా వేసిన తర్వాత ఒకసారి అంతా బాగా కలుపుకోవాలి మళ్ళీ. ఆ తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా వేసుకోవాలి. ఇది కొంచెం పచ్చివాసన పోయేంత వరకు వేయించాలి. అలా వేయించిన తర్వాత కొద్దిగా పసుపును కూడా వేసుకోవాలి. ఆ తర్వాత ఉప్పు, కారం, ధనియాల పొడి, కొద్దిగా జీలకర్ర పొడి వీటన్నింటినీ వేసుకొని అంతా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు స్టవ్ని కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వీటన్నింటినీ బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా అంతా బాగా ఫ్రై చేసిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా ఉడికి ఉడికించి పెట్టుకున్న రైస్ ఉంది కదా, ఈ రైస్ని ఇప్పుడు ఇందులో వేసుకోవాలి. రైస్ చూసారా, ఇలా పొడి పొడిగా ఉన్నట్లయితే మనకి ఫ్రైడ్ రైస్ అనేది చాలా టేస్టీగా ఉంటుంది. ఈ విధంగా రైస్ అంతా ఇందులోకి వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఒకసారి అంతా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఈ రైస్ అంతా ఈ విధంగా కలుపుతున్న టైంలో మనం హై ఫ్లేమ్లో పెట్టుకోవాలి స్టవ్ అనేది. మనకి హై ఫ్లేమ్లో పెట్టుకొని ఈ విధంగా వేయించినట్టు కలిపినట్లయితే మనకి ఫ్రైడ్ రైస్ అనేది కొంచెం టేస్టీగా వస్తుంది. ఈ విధంగా అంతా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో ఉన్న మసాలాలన్నీ ఈ రైస్కి పట్టే విధంగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు మనం ముందుగా వేయించి పెట్టుకున్న గోబీ పీసెస్ ఉన్నాయి కదా, వీటిని కూడా ఇందులో వేసుకొని ఒకసారి మళ్ళీ అంతా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు మనం ఇందులో ఉప్పు కారాన్ని చెక్ చేసుకోవాలి. ఏమైనా తక్కువగా అనిపించినట్లయితే ఇప్పుడే అడ్జస్ట్ చేసుకోవాలి. ఇలా టేస్ట్ చేసుకొని మనం ఉప్పు కారాలను చూసుకున్న తర్వాత ఒక్కసారి మళ్ళీ అంతా బాగా కలుపుకోవాలి. ఇలా అంతా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే మనకి గోబీ ఫ్రైడ్ రైస్ అనేది రెడీ అయిపోతుంది. చూసారు కదా, ఇప్పుడు ఇందులోకి మనం ఎలాంటి సాసులు యూజ్ చేయకుండా సింపుల్గా హెల్తీగా ఏ విధంగా చేసుకున్నామో గోబీ ఫ్రైడ్ రైస్ని మీరు కూడా తప్పకుండా ఈ విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి. మనకి అచ్చం బయట తీసుకున్న గోబీ ఫ్రైడ్ రైస్ ఎలా ఉంటుందో, మనకి స్ట్రీట్ సైడ్లో అమ్ముతుంటారు కదా, అది ఎలా ఉంటుందో అలాగే ఉంటుంది. దీనిలోకి మనం కొంచెం పచ్చి ఆనియన్ని ఇలా చిన్న చిన్న ముక్కల్లాగా కట్ చేసుకొని వేసుకొని తిన్నట్లయితే చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా మీరు కూడా ఇంట్లో ఒక్కసారి ట్రై చేసి చూడండి. సింపుల్గా చేసుకున్నాం కదా, ఇప్పుడు దీనిని ఎలా చేసుకోవాలో చూసారు కదా. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మన ఛానల్ని. Thank you for watching.